ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేరులో మొదటి పీతో ప్రారంభమైతే పార్వతీ, పరమేష్, ప్రసన్న ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం పీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల ఈ రాశి ఫలితాల తర్వాత ఈ నవగ్రహ నక్షత్ర సామూహిక హోమాలు జరుగుతున్నాయి. అవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రంలో సామూహికంగా జరుగుతాయి. నెలకి 2 సార్లు. వాటికి సంబంధించి విడిగా వీడియోలు అందజేస్తున్నాను, చూడండి. ఇందులో అందరూ జాతకం ఉన్న జాతకం లేని ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ నెల 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు 15 దాకా ఈ వారాహి నవరాత్రి పూజలు సత్చండీ పారాయణ జరుగుతాయి ప్రత్యేకంగా మన మహాకామేశ్వరపేట devaprasna కార్యాలయంలో. ఇవన్నీ సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొని అందరి గోత్రనామాలతో వీడియో సంబంధించిన వీడియోని లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎవరిని వ్యక్తిగత జాతకం సంప్రదించాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ ఫోన్ చేసి సంప్రదించవచ్చు. పుట్టిన డేటు సమయం ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్న ఫోన్ ద్వారా కూడా మాట్లాడచ్చు. పుట్టిన డేటు టైం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవాలనుకుంటే పర్సనల్గా వచ్చి కలిసి టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. లవర్స్ ఇంకా తీసుకుందాం. 2 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పనుల్లో ఆలస్యము, పనుల్లో స్తబ్దత, కాలం భారంగా ఉండడం, శ్రమ అధికంగా ఉండడం, జనరల్ డిసప్పాయింట్మెంట్ చాలామంది ఎదుర్కొనేటువంటి లక్షణాలు. కానీ ఇదే సమయంలో మీరు ఆలస్యం అవుతోంది, ఏదో షార్ట్కట్ వెతికేద్దామని చూసారా, ఏదో దెబ్బలు తగులుతాయి. ముఖ్యంగా ఇలాంటివి 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో కొంచెం పొరపాట్లు చేసి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పొరపాటులో పొరపాటు చేయొద్దు, తొందరపడద్దు. అయ్యే సమయంలో అవుతుంది. 10వ తారీఖు తర్వాత మీకు అనుకూలమైన కాలం వస్తుంది. 6, 7, 8 తారీఖులో తొందరపడద్దు, మాట జారద్దు, అనవసరం చనువు తీసుకోవద్దు, అనవసరం చనువు ఇవ్వద్దు. మీకు కానిది, మీకు రాని దానికోసం మీరు ఆశపడద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, అన్నీ మీకు వస్తాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of pentacles, present sun, future 3 of pentacles. మీ పాస్ట్లో కొన్ని సందర్భాల్లో ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్, కొంచెం pressures, mood swings, general disappointment. ప్రజెంట్లో తొందరపాటుతనం కొంత ఎక్కువగా ఉండదు. మీకు మొట్టమొదటి అదే చెప్తున్నాను నేను, తొందరపడద్దు, షార్ట్ కట్ వెతకద్దు. ఫ్రస్ట్రేషన్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రజెంట్లో జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసరం పనులు చేయవద్దు. సపోర్ట్ ఉంది కదా, మనం ఏమన్నా ఎవరు ఏమనట్లేదు కదా అనే భావనలో వెళ్ళారో ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కేర్ఫుల్గా ఉండండి.
చిన్న చిన్న విజయాలతో తృప్తి పడండి. ఉన్నదాంతో తృప్తి పడాలి తప్ప లేని దానికోసం ఆశపడద్దు. ఫ్యూచర్ కార్డులో సహాయం లభిస్తుంది. నలుగురితో కలుస్తారు, కలిసిమెలిసి తిరుగుతారు. అనుకూల కాలం వస్తుంది. సపోర్ట్ దొరుకుతుంది. అన్ని రకాలు కూడా ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, మోరల్ సపోర్ట్, అన్ని సపోర్ట్లు దొరుకుతాయి. పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ కుటుంబపరంగా సామాజికంగా. 3 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఎటువంటి ఇబ్బందులు, ప్రత్యేకమైన ఒత్తిడి నుండి ఏమీ ఉండవు. సామాజికంగా కూడా మీకు రెండో వారం నుంచి మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. 10వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు. ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి, అనుకూల వార్తలు ఉంటాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏదో ఫారిన్ ట్రావెలింగ్ చేయాలనుకుంటారు, అన్ని రకాలుగా మంచి వార్తలు వింటారు. పనులు పూర్తవుతాయి. మీకు మీ పని ఎప్పటికవుతుందని ఒక అసెస్మెంట్ మీరు చేసుకుని ఆ టైంకి అయ్యేలా ప్రయత్నం చేస్తారు. మీరు కూడా ఆ బయట నుంచి కూడా సహకారం లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 9 ఆఫ్ సోర్డ్స్. ఉద్యోగం మారాలి అని తహతహలాడద్దు. చాలా అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా సర్దుకుపోవాల్సిన కాలం తప్ప ఎదురు తిరిగితే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంది. ఇక్కడ మీకు ఫస్ట్ జనరల్ కార్డు మనకి అదే వచ్చింది. షార్ట్ కట్గా ఏమీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఆవేశపడితే అని. ఇక్కడ అలాంటి ఇబ్బంది కనబడుతోంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఎవరికో ఏదో ఇబ్బంది వస్తుంది, మీకు కూడా అన్ని ఇబ్బందులు రావాలని లేదు. పక్క వాళ్ళ కోసం మీరు ఉద్యోగం పాడు చేసుకోవద్దు. చెప్పుడు మాటలు వినొద్దు, చెప్పుడు మాటలు చెప్పొద్దు, మానసిక ఒత్తిడి పెంచుకోవద్దు. ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ కప్స్. మీరు ట్రై చేస్తే ఏదైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. మీకు వేరే ప్రాజెక్ట్ మారడం కానీ, ఏమైనా రెఫరెన్స్ ద్వారా కానీ, ఫ్రెండ్స్ ద్వారా రెఫరెన్స్ ద్వారా జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. తొందరపడద్దు దేనికి కూడా. ఇది మీకు మొదట వచ్చిన జనరల్ కార్డు ఇక్కడ ఉద్యోగంలో వ్యాపారం రెండింటిలో కూడా చెప్తోంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఎదురు దెబ్బలు తగులుతారు. ఊహించిన చిక్కులు ఉంటాయి, ఊహించిన కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి మీరు ప్రిపేర్ అయ్యి ఉండరు. అకస్మాత్తుగా వచ్చే మార్పులు పరిస్థితులు ఎదుర్కోలేక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్. అదే చెప్తుంది, మీ మనోధైర్యానికి సహనానికి పరీక్ష. మీరు ఎంతవరకు రీపేమెంట్స్ చేయగలుగుతారు, మీ కెపాసిటీ ఎంత ఉంది, ఫైనాన్షియల్గా ఎంత స్ట్రెస్ మీరు తట్టుకోగలుగుతారు అనే దాని మీద మీకు పరీక్షా కాలంలాగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంపరర్. ముఖ్యమైన సంఘటన జరగదు. జీవితాన్ని అనుభవించాలి కొంత, అలాగని ఉన్నదని పాడు చేసుకోకూడదు. ఇక మొట్టమొదటి మీకు అదే వస్తుంది, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు, తొందరపాటు పొరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఎంతవరకు అంతవరకే అలాగే ఉండండి. మీ లిమిట్ దాటి మీరు పోవద్దు, మీ లిమిట్ దాటి ఎవరిని రానియద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? మూన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of wands.
ఇక్కడ మీకు సోషల్ లైఫ్లోనే ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి, ఉద్యోగంలో అండ్ వ్యాపారంలో. పర్సనల్ లైఫ్ బాగుంది. మగవారు చాలా ప్రశాంతంగా జీవితం గడుస్తుంది. గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, మన్నన పొందుతారు. ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా కాలం గడుపుతారు. ఆడవారు కూడా చాలా బాగుంటుంది, గౌరవం పొందుతారు, ఆర్థికమైన లాభాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఊహించిన గౌరవాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులు భార్యాభర్త మధ్య అన్యోన్య సంబంధం ఉంటుంది. ఒకరి కోసం ఒకటి అన్నట్టుగా జీవిస్తారు. చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. సంతానపరంగా కొన్ని ఒత్తిడులు ఉంటాయి. చిన్నపిల్లల విషయంలో కూడా ఒత్తిడి ఎదుర్కొంటారు. విద్యార్థుల పిల్లలు కూడా ఊహించిన మాటలు పడటము, అనవసరమైన మాటలు విషయాలు తలదూర్చి ఒత్తిడి పెంచుకోవడం జరుగుతుంది. సంతానపరంగా పిల్లల గురించి ఎవరిని చెడ్డ మాటలు ఏమైనా చెప్పినా కానీ మీరు పట్టించుకోవద్దు, నేను చూసుకుంటానని చెప్పి వాళ్ళకి గొడవ సద్దుమణిగి చేసే ప్రయత్నం చేయండి తప్ప ఘర్షణ మాత్రం పెరగకుండా చూడండి. విద్యార్థుల పిల్లలు కూడా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, కొంచెం సహనంతో తట్టుకోవాలి. మొదటి వారం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్. రెండో వారం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మూడో వారం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? చారియట్. మొదటి 2 వారాలు బాగుంటుంది. మీ పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేసే ప్రయత్నం, ఒంటరితనాన్ని ఎదుర్కొని మానసికంగా ఎదుర్కొని లైఫ్ ఉన్న దాంట్లో మీ తృప్తికరంగా కాలం గడిపే ప్రయత్నం, హ్యాపీగా ప్రశాంతంగా మొదటి 2 వారాలు 15 రోజులు చాలా సంతోషంగా ఉంటుంది. ఏ పని చేయగలని ధైర్యం, నమ్మకం మీ మీద మీకు కలుగుతుంది. ఛాలెంజెస్ ఉన్నప్పుడు కూడా ఎదుర్కొంటారు, బాగుంటుంది. మూడో వారం నాలుగో వారం స్తబ్దంగా ఉంటుంది, బిజీ బిజీగా ఉంటారు మూడో వారం అంతా కూడా. నాలుగో వారం కాలం భారంగా ఎప్పుడు అవుతుందిరా నెల అన్నట్టుగా ఉంటుంది తప్ప పెద్ద యాక్టివ్ అయ్యి ఉండదు. గడపాలి కాబట్టి కాలం గడపడం తప్ప ఈ 3-4 వారాలు రాహుకేతు వ్యతిరేక ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కొన్ని మాటలు పడడం కానీ, శ్రమ ఎక్కువ అవ్వడం కానీ ఇలాంటివి కొన్ని డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. సహనంతో ఎదుర్కోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? 7 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ కప్స్. శనిగ్రహానికి ప్రదక్షిణాలు చేయండి, శని తైలాభిషేకం చేసుకోండి, ఇదే పరిహారం వస్తుంది. రాహుకేతులు కూడా పూజ చేయండి, శనికి పూజ చేసుకోండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, కొంచెం బాగుంటుంది మీకు. శుభం భూయాత్.